నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
ఈతకోట మసీదు వద్ద జరిగిన ముస్లింల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న చిర్ల జగ్గిరెడ్డి పెద్ద ఎత్తున పాల్గొన్న ముస్లిం పెద్దలు చిర్ల జగ్గిరెడ్డికు సంపూర్ణ మద్దతు తెలిపిన ముస్లిం సామాజిక వర్గం. ఈ సమావేశంలో రాష్ట్ర ముస్లిం నాయకులు ఉంగుటూరు బాబ్జీ మరియు కోనసీమ జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ ఖాదర్ మాట్లాడుతూ చిర్ల జగ్గిరెడ్డికు అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ముస్లింలను కోరారు. బిజెపి పొత్తు పార్టీలను ఓడించండి, వైఎస్సార్ సీపీ అభ్యర్థులను గెలిపించండి. బిజెపి మతోన్మాద కార్పొరేట్ విధానాల నుండి దేశాన్ని రక్షించేందుకు బిజెపి పొత్తు పార్టీలను ఓడించి వైఎస్సార్ సీపీ అభ్యర్థులను గెలిపించాలని ముస్లిం మత పెద్దలు పిలుపునిచ్చారు. ముస్లిం నాయకులు మాట్లాడుతూ పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో బిజెపి పొత్తు పార్టీలను ఓడించడం ద్వారానే రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, మత సామరస్యాన్ని కాపాడుకోవడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో బిజెపి, తేదేపా, జనసేన పార్టీలను ఓడించడం ప్రతి ఒక్కరూ బాధ్యత అన్నారు.
ఈతకోట గ్రామంలో గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయినటువంటి చిర్ల జగ్గిరెడ్డి గారికి నూరు భాష అలాగే మైనార్టీ ముస్లిం సోదరులందరి తరఫున కూడా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో అవి ఒక ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఒక నీచుడు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మైనారిటీల మనోభావాలు లెక్క చేయకుండా ముస్లింల యొక్క రక్తాన్ని లీటర్ నీటి కంటే కూడా చౌకగా చూసేటటువంటి భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకోవడాన్ని యావత్ ముస్లిం సమాజం ఖండిస్తుంది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఆలోచించండి, రాజశేఖర్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ చెప్తుంది, అమిత్ షా చెప్తున్నాడు, మోడీ చెప్తున్నాడు, పురంధేశ్వరి గారు చెప్తున్నారు, వీళ్ళంతా చెప్పేటటువంటి మాట మేము అధికారంలోకి రాగానే మేము ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తొలగిస్తామని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మైనార్టీలకు ఇచ్చి మనకి ఎంతో హుందాతనాన్ని ప్రకటిస్తే ఈరోజు మోడీ ఇచ్చేటటువంటి ఆ మాటల్ని కూడా చంద్రబాబు నాయుడు ఖండించకుండా కేవలం రాష్ట్రంలో మేము మద్దతు ఇస్తున్నాం ముస్లింలకి అని చెప్తున్నారు తప్ప మేము చంద్రబాబు నాయుడుకి ఒక ప్రశ్న వేస్తున్నాం, నువ్వు మోడీ కనుక అధికారంలోకి వస్తే కనుక కేంద్రంలో ఆంధ్రప్రదేశ్లో మేము ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ రద్దు చేయమని చెప్పి మోడీతో చెప్పించమని చెప్పి మేము అడుగుతామండి. నువ్వు నిజమైనటువంటి నాయకుడు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము దాన్ని అమలు చేస్తాం, అలాగే ఎన్ఆర్సీ సిఏఏ లాంటి నల్ల చట్టాల్ని రాష్ట్రంలో అమలు చేయమని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రేపు రాష్ట్రంలో ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారిని నగ్గించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అస్సలాము అలైకుం.
కంటెస్ట్ చేస్తున్న గౌరవ శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారికి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ముస్లిం సోదరులు స్వాగతం పలుకుతున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే కాలంలో ముస్లింలకు ఎవరు మేలు చేస్తారు, నయ వంచకుడు ఎవరు, మోసకారి ఎవరు, ముస్లింలకి మేలు చేసే నాయకుడు ఎవరు? అలాగే మేము అధికారంలోకి వస్తే బీజేపీ వాళ్ళు ఏం చెబుతున్నారు, మొట్టమొదటిసారిగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ తొలగిస్తామంటున్నారు. అలాగే మసీదుల్లో లౌడ్ స్పీకర్లు ఉండకూడదు అంటున్నారు. తలపైన ముస్లింలకి టోపీ ఉండనివ్వము అంటున్నారు. అలాగే తినే ఆహారంలో కూడా ఎక్కడా కూడా మటన్ కానీ తినటానికి వీలు లేదు అంటున్నారు. మా మనోభావాల మీద మీరు హిజాబ్, ఈ హిజాబ్ని మీరు తొలగించాలి అంటున్నారు, ముసుగు ఉండకూడదు అంటున్నారు. ఇవి అన్నీ మొహమ్మద్ ప్రవక్త గారు ఆ రోజు తన షరియత్లో ప్రవేశపెట్టిన నియమ నిబంధనలకు అనుగుణంగానే మేము చేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశం మాకు లేదు. మేము దేశభక్తులం. దేశభక్తుల లిస్టులో మీరు ఒక్కసారి గ్రహిస్తే సెవెంటీ పర్సెంట్ మా ముస్లిమ్స్లే పోరాడారు ఆ రోజు స్వాతంత్రం గురించి. ఈ రోజు ఆ రోజు ఈ గుజరాతీలు కానీ, మోడీ గారు కానీ, సావర్కర్ సంతానం కానీ ఆ రోజు ఎవరు స్వాతంత్ర పోరాటంలో లేదు. ఒక్క ముస్లింలు. జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు నేను అష్రఫుల్లా ఖాన్ లేని చట్టసభల్లో నేను ప్రవేశించను అని ఒకే మాట చెప్పిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గారు. వారి సంతానమే, వారి వారసత్వమే ఈవేళ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. సోదరులారా, రాబోయే కాలంలో ముస్లింలకు న్యాయం జరగాలన్నా, మన సమస్యలు తీరాలన్నా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ కొత్తపేట శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న చిర్ల జగ్గిరెడ్డి గారు, మీరు వస్తేనే మన కోరికలు కానీ, మన సమస్యలు కానీ, మన కాలనీ సమస్యలు కానీ తీరుతాయని నేను భావిస్తూ జై జగన్. మీరంతా సిద్ధమేనా? మీరంతా సిద్ధమేనా?
లో మరి అతిథులుగా విచ్చేసినటువంటి బాజీ గారు కానీ, లేదా అలాగే మా కాదర్ గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మా అరుణ్ గారు అరుణ్ గారు కానీ, అలాగే మా కాజాబాబు గారు కానీ, ఇంకా వేదిక ముందున్న రాజు, ముఖ్యంగా విచ్చేసినటువంటి మత పెద్దలు కానీ, ఇతర అతిథులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మరి ఏదైతే ముందు నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముస్లిం సోదరుల పక్షపాతులు అని చెప్పి మీ అందరికీ తెలుసు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మరి ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేశారు కాపులకి రిజర్వేషన్ కోసం. ఎంత ఉద్యమం చేశారు, అయినా సాధించగలిగారా? అవలా. కానీ మీరు ఏ ఉద్యమం చేయకుండానే మరి జగన్మోహన్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే దాన్ని కోర్టులో వేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు మళ్ళీ ఫైవ్ని ఫోర్ చేసి మళ్ళీ మీకు దాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేశాడు. దాని యొక్క ఫలితం ఇవాళ ఎంతోమంది ముస్లిం సోదరుల యొక్క బిడ్డలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతూ వచ్చింది. అటువంటి తరుణంలో మళ్ళీ మొన్న మళ్ళీ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మొట్టమొదటి జగన్మోహన్ గారినే పిలిచారు బీజేపీ వాళ్ళు. పిలిచి మీరు మాతో పొత్తుంటే బాగుంటుంది, మీరు ఆంధ్రప్రదేశ్లో మాకు మద్దతు ఇవ్వండి అని అడిగితే మరి క్రిస్టియన్ సోదరులకు కానీ లేదా మతతత్వ పార్టీలు తెస్తే మరి బీజేపీ సోదరులు కానీ నాతో ఉన్నారు, వారు మనోభావాలను దెబ్బతీసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మేము ఎవరితోని పొత్తుండమని చెప్పి మీకోసం బయటకు వచ్చేసి సింహం సింగిల్గా వెళ్తుందనే విధంగా మీ అండదండలతో మరి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం సింగిల్గా యుద్ధం చేస్తున్నాడు ఇవాళ. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముస్లిం సోదరులు ఇబ్బంది పడతారని తెలిసిన, క్రిస్టియన్ సోదరులు వద్దంటారని చెప్పి తెలిసిన, మరి మతతత్వ పార్టీలను కలుపుకుని వాళ్ళు ఏ నియమ నిబంధనలు పెట్టి అన్నిటికీ తోకాడిస్తూ మరి ఈరోజు అధికారం అయితే అధికారం చేపట్టడం కోసం ఎవరినన్నా బలేసేయడంలో మొట్టమొదటి బీజేపీతో చేతులు కలిపి మిమ్మల్ని బలి చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారు వారితో మరి పొత్తులో ఉన్నాడని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అటువంటి తరుణంలో మీరందరూ కూడా ఓ మాట మీద రావాలి. ఎంతమంది ఉన్నారనేటువంటి పాయింట్ కాదు, ఎంతమందిని ప్రభావితం చేయగలరు అనేటువంటిది మీరు రేపు నిరూపించాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అందుకే మరి మీ బలం మీకు తెలియాలనే మన నియోజకవర్గంలో కూడా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ రెండు రెండు మండలాల్లో ఒక్కసారి పిలిచి రంజాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ మీ అతిథులు మన అతిథులందరినీ కూడా పిలుచుకుని మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నారో అవసరమైతే జాతకాలు మార్చేయాలని శక్తి మీకు ఉందనేటువంటి విషయాన్ని మీకు చెప్పడం కోసమే మరి మన నియోజకవర్గంలో కూడా అనేక సార్లు మరి మనం రంజాన్ ఏర్పాట్లన్నీ కూడా చక్కగా చేసి మరి అవన్నీ కూడా జయప్రదం చేశాం. కాబట్టి సోదరులారా, మీరు ఈ వాళ్ళ నుంచే మొదలు పెట్టాలా. రేపు జరగబోయేటువంటి ఎన్నిక కేవలం ఒక ఏవో జగన్మోహన్ రెడ్డి గారు రాబా వరప్రసాద్ గారు నేనే కాదు, మీకు కూడా యుద్ధమే. ఇంచేతనే బీజేపీ వస్తే ఎటువంటి కార్యక్రమాలు మరి ముందు కార్యక్రమాలతో ముందుకు వస్తుందో పెద్దలంతా కూడా చెప్పారు. కాబట్టి అటువంటి వాటిని మరి కూకటి వేలతో పెగలించాలంటే మనందరం మాట మీద ఉండాలా. ఏ ఒక్క ముస్లిం సోదరుడు కూడా మరి ఫ్యాన్ గుర్తుకు తప్ప ఇంకో పార్టీకి ఓటు వేయకుండా మీరు తీర్మానం చేయాలా, చేసి మీరు ఎటువంటి రిజల్ట్ ఇవ్వగలరో మరి తెలియజెప్పాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, అలాగే ఇక్కడ మనకు ఉన్నటువంటి సోదరులు చాలా కాలం నుంచి ఈ యొక్క నెక్కంటి కాలనీలో పాప ఇక్కడ ఈ మసీద్ దగ్గర అనేక కార్యక్రమాలు వారు చేసుకుంటూ వారు స్వశక్తితోనే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇవాళ కూడా కొంతమంది వంద మంది వస్తారంటే ఆ ఏర్పాట్లు ఏమైనా ఉంటే మనం కూడా సహకరిద్దామని చెప్పి సహకరించిన సందర్భాలు ఉన్నాయి. తప్పనిసరిగా మీకు ఎప్పుడు అండగా ఉంటాను. అలాగే మరి ఏదైతే మీరు షాదీఖానా అడుగుతున్నారు, రాబోయేటువంటి కాలంలో మరి మొన్ననే కొత్తపేటలో పన్నెండు లక్షలతో ఇచ్చి డైనింగ్ హాల్ అది వాడుకుంటామంటే పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మంజూరు చేసేది కట్టేసి ఓపెనింగ్ కూడా చేసాం, అయిపోయింది. అలాగే మళ్ళీ రాబోయే కొత్తపేట ఇచ్చాం కనుక అలాగే పది లక్షలు తెచ్చి మళ్ళీ కాదర్ గారు నేను కలిపి అక్కడ కాంపౌండ్ వాళ్ళకి ఏదో మళ్ళీ కొంత నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసాం. అలాగే మరి ఏదైతే మా వల్లీబాబా కూడా పాపం మరి పదివేల విషయంలో చాలా ముందుకు వచ్చి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు, ఇక్కడ రాజు కానీ ముఖేష్ కానీ మీ అందరం. కాబట్టి ఈసారి మళ్ళీ మన అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఒక ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి మీకు షాదీఖానా విషయంలో కానీ, లేదా కబడిస్తాన్ని ఏర్పాటు చేయడంలో కానీ, లేదా మీ యొక్క మీ యొక్క ఆలోచనలకు తగిన విధంగా మీకు సహాయ సహకారాలు అందించడంలో కానీ నేను ఎప్పుడు ముందుంటానని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ.